తెలుగు రాష్ట్రాలలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. అధికారులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ముఖ్యంగా తెలంగాణలో 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ అనేది ప్రశాంతంగా ముగిసింది. ఓవరాల్గా ఉదయం 7 గంటల నుండి సాయంత్రం వరకు జరిగిన పోలింగ్ ప్రక్రియ అందరూ కూడా ఓటర్లు ఎక్కువ సంఖ్యలో గతం కంటే చూసినట్లయితే ఈసారి ఒక 1 అవర్ సడలింపు ఇవ్వడంతో సాయంత్రం 6 గంటల వరకు ఇవ్వడంతో 6 గంటల వరకు వచ్చిన ఓటర్లను లోపలికి పంపించిన తర్వాత లోపల మళ్ళీ వాళ్ళకి ఓటు హక్కు అనేది కల్పించడం జరిగింది. కాబట్టి కొంచెం ఓటింగ్ శాతం గతంలో పోలిస్తే ఈసారి పెరిగిందని చెప్పుకోవచ్చు. నిజామాబాద్లో చూసినట్లయితే మనకు సాయంత్రం వరకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసినట్లయితే ఓవరాల్గా చూసినట్లయితే నిజామాబాద్ సంబంధించింది చూసినట్లయితే 67.96% ఇప్పటివరకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం నమోదైంది. ఆదిలాబాద్ జిల్లాలో 69.81, పెద్దపల్లిలో 63.86, కరీంనగర్లో 67.67, నిజామాబాద్లో 67.96, జహీరాబాద్లో 71.91, మెదక్లో 71.33, మల్కాజిగిరిలో 46.27, సికింద్రాబాద్లో 42.48, హైదరాబాద్లో 39.17, చేవెళ్ళలో 53.15, మహబూబ్ నగర్లో 68.40, నాగర్ కర్నూల్లో 66.53, నల్గొండలో 70.36, భువనగిరిలో 72.34, వరంగల్లో 64.08, మహబూబాబాద్లో 68.60, ఖమ్మంలో 70.76. ఓవరాల్గా 17 నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాల్లో చూసినట్లయితే మనకు 61.16% పోలింగ్ అనేది నమోదైందని చెప్పుకోవచ్చు. మనకు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మనకు చూసినట్లయితే ఓవరాల్గా అంటే ఇంకా మనకు రిపోర్ట్స్ ఫైనల్ రిపోర్ట్ రాలేదు, ఫైనల్ రిపోర్ట్ ఇంకా వస్తుంది. మనకి ఆర్మూర్లో చూసినట్లయితే 69.50 61, బోధన్లో 70.84, నిజామాబాద్ అర్బన్లో 57.88, నిజామాబాద్ రూరల్లో 70.54, బాల్కొండలో 71.31, కోరుట్లలో 70.07, జగిత్యాల్లో 68.55% పోలింగ్ అనేది నమోదైంది. ఈ రకంగానే మనం చూసినట్లయితే ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ ప్రతి 2 గంటలకు ఒకసారి అప్డేట్ రావడం జరిగింది. మనము ఉదయం నుండి సాయంత్రం వరకు ఒకసారి పరిశీలిద్దాము. ఆర్మూర్లో ఉదయం మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం 11.13% నమోదు కాగా 1 గంట వరకు 28.39% నమోదైంది. అదే మళ్ళీ 3 గంటల వరకు 60.36% నమోదు కాగా 5 గంటల వరకు 59.61% ఓటింగ్ అనేది పెరుగుతా పోయింది. బోధనలో చూసినట్లయితే మనకి 11.4% పొద్దున కాగా 1 గంట వరకు 29.46, 47.80 ఇది మధ్యాహ్నం 1 గంటకు, 3 గంటల వరకు 61.48, సాయంత్రం 5 గంటల వరకు 70.84%కి పెరిగింది. నిజామాబాద్ అర్బన్లో ఉదయం చూసినట్లయితే 10.35% ఉండగా మనకు 11 గంటల వరకు 23.04%, 1 గంటకు 38.67%, 3 గంటల వరకు 49.57, 5 గంటల వరకు 57.85% ఓటింగ్ అనేది నమోదైంది. కాస్త గతంలో చూసినట్లయితే ఈసారి కాస్త పెరిగింది. మైనార్టీలు కొంచెం ముందుకొచ్చి ఓటింగ్లో పాల్గొన్నట్లు మనకు కనబడతా ఉంది. నిజామాబాద్ రూరల్లో మనం చూసినట్లయితే ఉదయం 11.49% ఉండగా అది 11 గంటలకు 28.77%, 1 గంట వరకు 46.99, 3 గంటల వరకు 61.03, 5 గంటల వరకు 70.54% పోలింగ్ నమోదైంది. ఇది రూరల్ నియోజకవర్గంలో చూసినాము. ఇక బాల్కొండ నియోజకవర్గంలో చూసినట్లయితే 11.02% ఉదయము మనకు 9 గంటల వరకు అంతరాగా 11 గంటల వరకు 30.53%, 1 గంట వరకు 49.04%, 3 గంటల వరకు 61.87%, ఇప్పుడు సాయంత్రం 5 గంటల వరకు 71.31% బాల్కొండలో. అంటే హైయెస్ట్ మన జిల్లాలో చూసినట్లయితే ఓవరాల్గా హైయెస్ట్గా బాల్కొండ నియోజకవర్గంలో నమోదైంది. ఇంకా 6 గంటల వరకు అంటే ఇంకా పెరుగుతుంది అది. ఇది 5 గంటల వరకు వచ్చిన రిపోర్టు. కోరుట్ల నియోజకవర్గంలో మనం చూసినట్లయితే ఉదయం మనకు 9 గంటల వరకు వచ్చిన రిపోర్టు 10.75% నమోదు కాగా మనకు 11 గంటల వరకు 29.10%, 1 గంట వరకు 47.77%, 3 గంటల వరకు 60.44%, సాయంత్రం 5 గంటల వరకు 70.07%. ఇది కోరుట్ల నియోజకవర్గంలో నమోదైన ఓటింగ్ శాతము. జగిత్యాలలో మనం చూసినట్లయితే ఓవరాల్గా 10.42% ఉదయం నమోదు కాగా అది 11 గంటల వరకు 30% పెరిగింది. 1 గంట వరకు 45.94% నమోదు కాగా 3 గంటల వరకు 58.93%, సాయంత్రం 5 గంటల వరకు 68.55% నమోదైంది. ఓవరాల్గా మనం చూసినట్లయితే 69.53% ఇప్పటి వరకు నమోదైంది. ఇంకా ఫైనల్ రిపోర్టు రావాల్సింది. ఫైనల్ రిపోర్ట్ వచ్చేసరికి ఇంకా పెరిగే అవకాశం కనబడతా ఉంది. మనకు పక్కనున్న జహీరాబాద్ నియోజకవర్గంలో కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. 71.91% జహీరాబాద్ నియోజకవర్గంలో పోలింగ్ పర్సెంట్ నమోదైంది. జుక్కల్ కాన్స్టిట్యుయెన్సీలో మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం 5 గంటల వరకు 72.91% జుక్కల్ కాన్స్టిట్యుయెన్సీలో కాగా, బాన్సువాడ నియోజకవర్గంలో 73.99%, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో 74.74%, కామారెడ్డిలో 67.79%, నారాయణఖేడ్లో 70.83%, ఆందోళనలో 73.69%, జహీరాబాద్లో 70.54%. ఓవరాల్గా 71.91% ఇది జహీరాబాద్ నియోజకవర్గంలో నమోదైన పోలింగ్ శాతం మనము చూస్తున్నాం. ఓవరాల్గా మనకు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో గతంలో ఒక్కసారి మనం పోల్చి చూసుకుంటే ఇది గతంలో మనకు 68.44% మనకు 2019లో జరిగిన ఎన్నికల రిపోర్ట్ ప్రకారం చూసినట్లయితే 68.44% ఓవరాల్గా పోలింగ్ అనేది నమోదైంది. కానీ ఈసారి 72 దాటే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా రిపోర్ట్స్ రావాల్సింది, మనకు ఓవరాల్గా రిపోర్ట్స్ వస్తే ఇంకా పెరుగుతుంది. ముఖ్యంగా అర్బన్లో గతంలో చాలా తక్కువగా నమోదయ్యేది, కానీ ఈసారి కొంచెము గతం కంటే చూసినట్లయితే ఈసారి కొంత పర్సంటేజ్ అర్బన్ కాన్స్టిట్యుయెన్సీలో పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నిజామాబాద్ నియోజకవర్గంతో పాటు అసెంబ్లీ సెక్టర్లో చూసినట్లయితే అక్కడ జగిత్యాల్లో కానీ ఏదైతే మున్సిపాలిటీ ఏరియాలు ఉన్నాయో మున్సిపాలిటీ ఏరియాలో కూడా మైనార్టీస్ ముందుకొచ్చేసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ ఓటు హక్కు పెరగడం వల్ల అభ్యర్థుల్లో కొంచెం టెన్షన్ మొదలైంది. ఎవరికి ఈ ఓటు హక్కు పెరిగిన ఓటు హక్కు ఎవరికి మొగ్గు చూపుతుంది అనేది బలాబలాలు తెలుసుకునే పనిలో అభ్యర్థులందరూ కూడా నిమగ్నమయ్యారు. ముఖ్యంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్, ఈ రకంగా పోటీ అనేది మనకు కనబడతా ఉంది. ఇండిపెండెంట్లో మొత్తం మనకు ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో చూసినట్లయితే 29 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ముగ్గురు ప్రధాన అభ్యర్థుల మధ్య ఈ యొక్క పోటీ కనబడ్డది. ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెసే మనకు ఈ ఓటింగ్ సరళి చూసినట్లయితే ఆ రకంగా కనబడతా ఉంది. బాల్కొండ నియోజకవర్గంలో హయ్యెస్ట్గా ఈ యొక్క పోలింగ్ నమోదైంది. ఓవరాల్గా మన జిల్లాలో ఉన్న నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో చూసినట్లయితే Nizamabad urban, Nizamabad rural, Nizamabad urban రూరల్తో పాటు బోధను, ఆర్మూరు, బాల్కొండ, అదేవిధంగా జగిత్యాల, కోరుట్ల, ఈ రకంగా ఈ నియోజకవర్గాల్లో మనం చూసినట్లయితే ఆ రకంగా నమోదైంది. ఓవరాల్గా ఈ నియోజకవర్గాల్లో మనకు హైయెస్ట్గా చూస్తే బాల్కొండ హైయెస్ట్ ఉంది, ఆ తర్వాత కోరుట్ల, ఆ తర్వాత మనకి బోధన్ కాన్స్టిట్యుయెన్సీలో కంప్లీట్గా అంటే స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి అక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఉండడం అక్కడ ప్లస్ పాయింట్ అయింది. దీని తర్వాత రూరల్లో కూడా చాలా పెరిగింది అని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా స్థానికంగా ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారు. అక్కడ డాక్టర్ భూపతి రెడ్డి ఉండడం వల్ల 70.54% అక్కడ పోలింగ్ అనేది నమోదైంది. మరి ఇది ఎటువైపు మొగ్గు చూపుతుంది, ఈ ఓటర్లు ఎటువైపు వేశారు అనేది ఇప్పుడు ఉత్కంఠగా నెలకొంది అని చెప్పుకోవచ్చు. ఇటు వాటితో పాటు బోధనలో 70 ఉండగా ఆర్మూర్లో 69.61% నమోదైంది. ఇంకా ఇందులో మనం చూసినట్లయితే ఒక్కొక్క చోట 3 నుంచి 5% మధ్య పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు 5 గంటల వరకు వచ్చిన రిపోర్ట్ ఇది. 6 గంటల వరకు కూడా ఈసారి ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చింది కాబట్టి 6 గంటల వరకు లోపలికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఓటింగ్ పూర్తయ్యేసరికి కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ లైన్ ఉంది, మిగతా అంతటా కూడా మ్యాక్సిమంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎందుకంటే ఈరోజు సూర్యదేవుడు అంటే భానుడు కూడా తన ప్రతాపాన్ని తక్కువగా ఉంచాడు. 39.9 డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదు కావడం వల్ల జనం బయటికి వచ్చేసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయం 7 గంటల నుంచి మనకు మధ్యాహ్నము 12 గంటల వరకు కూడా చాలా స్పీడ్గా నమోదైంది. 12 నుంచి మళ్ళీ 3 గంటల వరకు మందకోడిగా సాగిన ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ మళ్ళీ తిరిగి 3 గంటల తర్వాత పోలింగ్ సరళి అనేది మళ్ళీ పెరిగింది, ఊపందుకుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని ప్రాంతాల్లోనే కొన్ని పోలింగ్ బూతులలోనే జనము ఓటు హక్కు వినియోగించుకునేందుకు క్యూ లైన్లో ఉన్నారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ప్రశాంతంగా ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ ముగియడంతో అధికార యంత్రాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో బందోబస్తు పర్యవేక్షించగా ఎన్నికల ప్రక్రియను జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు వెబ్ కెమెరాల ద్వారా, అదేవిధంగా తను స్వయంగా కూడా ఎన్నికల సరళిని పూర్తి స్థాయిలో పరిశీలించడం జరిగింది. అబ్జర్వర్లు కూడా ఈ ఎన్నికల పోలింగ్ ప్రక్రియను పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టరేట్లో కూర్చొని వాళ్ళందరూ కూడా వెబ్ కెమెరాల ద్వారా ఈ యొక్క పోలింగ్ సరళిని పరిశీలించడం జరిగింది. ఇప్పటివరకు ఉన్న సమాచారం మేరకు, మనకు అందిన సమాచారం మేరకు 72% వరకు దాటే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఈరోజు ముగిసిన ఈ యొక్క పోలింగ్ ప్రక్రియను ఆ ఈవీఎంలన్నింటినీ కూడా భద్రత మధ్య వాటిని స్ట్రాంగ్ రూమ్కు తరలించడం జరుగుతుంది. ఏదైతే డిచ్పల్లి సిఎంసి కళాశాలలో ఉన్న స్ట్రాంగ్ రూమ్ను అక్కడ ఏర్పాటు చేశారు. నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్ అక్కడ రిసెప్షన్ కౌంటర్ ఉండే పంపిణీ, వాటితో పాటు ఆర్మూరు, బోధను, బాల్కొండ అక్కడే పంపిణీ చేశారు. వాటిని అక్కడ ఇప్పుడు రిసీవ్ చేసుకున్న అనంతరము అక్కడున్న ఈవీఎంస్ అన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి భద్రత మధ్య రేపు ఉదయం స్ట్రాంగ్ రూమ్ డిచ్పల్లిలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తారు. అదేవిధంగా ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన జగిత్యాల, కోరుట్ల ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను కూడా నిజామాబాద్ ఏదైతే డిచ్పల్లి సిఎంసి కళాశాలలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేశారో అక్కడికే తరలించడం జరుగుతుంది. ఆ యొక్క స్ట్రాంగ్ రూమ్ మొత్తం కూడా 7 కాన్స్టిట్యుయెన్సీల ఓట్ల లెక్కింపు మొదటిసారిగా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఒకే చోట ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది ఏర్పాట్లు అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడే చేయడం జరిగింది. ఈ ఫలితాలు రావాలి, ఎవరికి ఓటు వస్తుంది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓటమి చెందుతారు అనే రిజల్ట్ తేలాలంటే మనం జూన్ 4వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ K6. Camera person సంజయ్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.